మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈటల హరీష్ రావు ఫామ్ హౌస్ లో కలిశారని పక్కా సమాచారం ఉంది అని నొక్కి చెప్పారు. త్వరలోనే అన్ని నిజాలు బయట పెడతామని అన్నారు. బీజేపీతో బీఆర్ఎస్ కు లోపకారి ఒప్పందం కుదిరిందని కవిత రాజాసింగ్ మాటలతో తేట తెల్లమ తేట తెల్లమైందని మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఇక పదేళ్ల పాలన, పదిహేడు నెలల పాలనపై చర్చకు సిద్ధమా అని కూడా సవాల్ చేశారు. మా ఎంపీల పోరాటంతో తెలంగాణ వచ్చింది అని కూడా ఆయన తెలిపారు.
అనే మాట చెప్తా ఉన్నాడు. అసలు హరీష్ రావు గారు ఫస్ట్ మీకు అంతరం బురద కట్టుకోండి. ఏం ఎలగబెట్టారు? లక్ష ఇరవై వేల కోట్లు పోసి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఒక ఎకరాకు నీరు ఇచ్చిన పాపన పోయినరా మీరు? ప్రాజెక్టు కట్టిన మూడేళ్ళకు బీటలు వారుతుందా? కాంట్రాక్టర్ల కోరకు ప్రాజెక్టు కట్టిన పరిస్థితి మీది. అప్పనంగా లక్ష ఇరవై వేల కోట్లు గోదావరి నదిలో దారబోశారు. మీరు ఇవాళ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. నాసి రకం ప్రాజెక్టు కట్టి బడా బడా కాంట్రాక్టర్లు జేబులు నింపి ఇలా బీటలు వారిన ప్రాజెక్టును సరిచేసే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు వచ్చిన తెలంగాణ ఏం వెలగబెట్టారు మీరు? పదేళ్లుగా మీ చేతుల్లో ప్రభుత్వం ఉంటే ప్రాజెక్టులు నాసిరకం కట్టారు, ప్రైవేటు భూములు లాక్కున్నారు, ప్రభుత్వ భూములు అమ్మేశారు, ధరావతం చేశారు. ఉద్యోగాలు పదివేల ఉద్యోగాలు అంటున్నారే. అమ్మ లెక్కలు ఉన్నాయి నాయన హరీష్ రావు గారు, లెక్కలు తీయండి. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని మీరు ఇవాళ ఏదైతే పార్టీలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారో ఆ పార్టీ అధ్యక్షుడు నడ్డా గారు హైదరాబాద్కి పలుసార్లు వచ్చి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఒక ఏటీఎం లాగా మారింది, ఎప్పుడంటే అప్పుడు డబ్బులు ఇచ్చే ధనాగారంగా మాట్లాడి మారింది అని అనలేదా? అమిత్ షా కాళేశ్వరం గురించి మాట్లాడుతుంది, కేసీఆర్కి ఇంటి ప్రాజెక్ట్ లాగా అయిపోయింది, ఎప్పుడంటే డబ్బులు వస్తున్నాయి అనలేదా? ఇది వాస్తవమా కాదా? ఇవాళ మీరు సాక్ష్యం ఇచ్చే ముందు కమిషన్ ముందు ఆ వాస్తవాలు చెబుతారా? ఆ వాస్తవాలు చెప్పి మీ బీజేపీ సభ్యత్వాన్ని నిలుపుకుంటారా? లేదు మీరు లోపాయికార ఒప్పందంలోకి వచ్చి మళ్ళీ అడుగుతా ఉన్నాను, కేసీఆర్ బాటలో మాట్లాడి నడ్డా అమిత్ షా మాట్లాడిన తప్పని చెప్తారా? నేను అడుగుతా ఉన్నాను. ప్రాజెక్ట్ లేదో మేమే కట్టాము ఎలగబెట్టామనే మాట చెప్తా ఉన్నాడు. అసలు హరీష్